జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 4 విభాగము 162, దుర్యోధనుడిని చావకొట్టిన ధృష్టద్యుమ్నుడు. సంజయ, చూశావా, నా తెలివిలేని దుర్మార్గ జ్యేష్ఠ కుమారుడు ఆ బలహీనుడైనటువంటి కర్ణుడిని నమ్ముకున్నాడు. ఆ కర్ణుడిని కనుక ఈరోజు భీముడు ధర్మము నీతి అని అనకుండా సంహరించి ఉంటే ఇంక యుద్ధమే లేదు కదా. ఇట్లాంటి వాడిని నమ్ముకున్నాడు ఈ దుర్యోధనుడు. ఆ పాండవులతో వైరం పెట్టుకున్నాడు. ఇంకేం జరగాల చూడు, ఏం జరుగుతుంది యుద్ధం చూసి చెప్పు అన్నాడు. అదే కదా మహారాజా, నేను చెప్తూ ఉన్నాను, మీకు కోపం వస్తూ ఉన్నది. మన వాళ్ళు అధర్మంగా యుద్ధం చేస్తున్నారు, పాండవులు ధర్మంగా యుద్ధం చేస్తున్నారు. ఒక్కొక్కసారి వారు కూడా చిన్నపాటి అధర్మాలు చేస్తూ ఉన్నారు, ధర్మరక్షణలో భాగంగా మాత్రమే. కనుక మరి ధర్మం పాండవుల వైపు ఉన్నది, న్యాయము వారి వైపే ఉన్నది, ఇంకా దేవుని కృప కూడా వారి పక్కే ఉన్నది. ఇంకా విజయం రాక ఏమవుతుంది మహారాజా? అలా కర్ణుడిని బాధించేటువంటి భీముడు అతన్ని విడిచిపెట్టి మన సేనతో యుద్ధం చేస్తున్నారు. మన సేనలు యుద్ధం చేస్తుండగా నీ జ్యేష్ఠ కుమారుడు, నీ ఐదుగురు కుమారులు, ఇంకొకటి కలిపి ఆరుగురిని ఒకేసారిగా భీముడితో యుద్ధం చేయమని పంపించాడు. ఈ యుద్ధంలో నీ ఆరుగురు కుమారులు కూడా ఒకే ఒక్క దెబ్బతో భీముడు సంహరించేశాడు. ఆరుగురు కుమారులు చనిపోయారు మహారాజా. నీ ఆరుగురు కుమారులతో పాటుగా 550 మంది కురువీరులు కూడా మరణించారు భీముడి యొక్క శరములకు. ఇక కొంతసేపటికి కర్ణుడు తేరుకున్నాడు మహారాజా. తేరుకుని అవమాన భారంతో మరలా ఎలాగైనా సరే వెళ్ళి భీముడిని ఓడిస్తాను అని చెప్పాడు నీ కొడుకుకి. అప్పుడు నీ కొడుకు 15 ఏనుగులు, 3000 గుర్రాలు, వాటిపైన మహావీరులైన రౌతులు, నీ బావ శకుని, యవనదేశ వీరులు 3000 మంది మూకుమ్మడిగా వచ్చి పడ్డారు భీముడి పైన. భీముడు ఈ అందరితో కర్ణుడితో తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు. మరలా ఈ యుద్ధంలో కూడా కర్ణుడు భీముడితో చాలేకపోయాడు. భీముడు వేసే అస్త్ర శస్త్రాలకు కర్ణుడు తట్టుకోలేకపోయాడు, వెనక్కి వెళ్ళిపోయాడు. ఇంకా అతనికి సహాయంగా వచ్చేటువంటి ఏనుగులు, గుర్రాలు, రౌతులు, మహావీరులు అందరూ కూడా భీముడి యొక్క శరములకు బలి అయిపోయినారు. అందరూ పడిపోయారు భూమిపైన. భీముడితో యుద్ధంలో చాలేక వెనుకంజ వేసినటువంటి కర్ణుడు అదును చూసి మరలా ధర్మరాజుతో యుద్ధంకి వెళ్ళాడు. ధర్మరాజుని ఎలాగైనా ఓడించాలని కర్ణుడు వెళ్ళాడు. ధర్మరాజు వైపు వెళ్తున్నటువంటి కర్ణుడు చూశాడు భీముడు. ఇక్కడ యుద్ధం నాతో చేయలేక ఓడిపోయి సిగ్గులేక మరలా మా అన్న దగ్గరికి వెళ్తావా అని వెంబడించాడు భీముడు కర్ణుడిని.
అడ్డుగా వచ్చాడు సాత్యకి. భీమసేన, నీవెందుకు ఆ కర్ణుడితో నీ యుద్ధం నువ్వు చెయ్యి, నేను వీడి సంగతి చూస్తాను అని సాత్యకి వెళ్ళి కర్ణుడితో తీవ్రంగా పోరు సలిపాడు. ఇలా కర్ణుడు సాత్యకి యుద్ధం చేస్తుండగా ఒక పక్క దూరంగా అర్జునుడు, సంసప్తకులు, సుశర్మ తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. సుశర్మ అర్జునుడు తీవ్రంగా యుద్ధం చేస్తూ నాగాస్త్రములు, ఐంద్రాస్త్రములు, గరుడాస్త్రములు ఒకరిపైన ఒకరు వేసుకుంటున్నారు. యుద్ధము దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంతో సమానంగా ఉన్నది ఆ యుద్ధం. సుశర్మ ఒకసారి ఒక దివ్యాస్త్రం వేశాడు అర్జునుడి పైన. అర్జునుడు ముఖము అలా చిట్లిపోయినట్టు ఒక్కసారి అలా మూర్చిపోయినట్టు కనిపించింది. వెంటనే ఇలా తేరుకొని అర్జునుడు ఆ సుశర్మ పైన తీక్షణంగా చూశాడు. ఐంద్రాస్త్రం వేసి ఆ సుశర్మను పడగొట్టాడు. ఇంకా ప్రాణం పోలేదు సుశర్మకు. కానీ అతని వెంట ఉన్నటువంటి 10,000 మంది సైనికులు అర్జునుని అస్త్రశస్త్రాలకు బలైపోయారు. 24,000 మంది వీరులు సంసప్తకులు, అందులో 14,000 మంది మిగిలారు, 10,000 మంది చనిపోయారు. మహారాజా, మనకున్న 11 అక్షౌహిణీల బలములో మహావీరులు ఎవరు అంటే ఈ సంసప్తకులే. సంసప్తకులు మహావీరులు. అర్జునుడినే ముప్పు తిప్పలు పెడుతున్నారు. అంతటి గొప్ప వీరులు ఈ సంసప్తకులు. సంజయ, మరి అర్జునుడు అక్కడ సుశర్మ సంసప్తకులతో యుద్ధం చేస్తున్నాడు కదా, మరి ఇక్కడ యుద్ధం ఎలా జరుగుతుంది, ఎవరెవరితో పోరుతున్నారు చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా, కృపాచార్యుడు శిఖండి ముఖానికి ముఖానిగా పెట్టుకొని ద్వంద్వ యుద్ధం చేస్తున్నారు, ముఖాముఖి. ఈ యుద్ధములో కృపాచార్యుడు యొక్క అస్త్రశస్త్రాలకు తగిలి సుకేతుడు అనే ఒక పాంచాలరాజు మరణించాడు. తన సోదరుడు చనిపోవడం చూశాడు ధృష్టద్యుమ్నుడు. కృపాచార్యుడిని తీవ్రంగా బాణాలతో కొట్టాడు. కృపాచార్యుడికి సహాయంగా వచ్చాడు కృతవర్మ. కృతవర్మను కూడా ధృష్టద్యుమ్నుడు తీవ్రంగా కొట్టాడు. ధృష్టద్యుమ్నుడి యొక్క తీవ్ర బాణాలకు కృతవర్మ శరీరము చిల్లుబడిపోయింది, పారిపోయాడు, రథం కింద దూరిపోయాడు, దాక్కున్నాడు. ధృష్టద్యుమ్నుడు కృపాచార్యుడు ఇంకా తీవ్రంగానే యుద్ధం చేస్తూ ఉన్నారు. ఒక ప్రక్క అశ్వత్థామ ఎలాగైనా సరే ధర్మరాజుని ఓడించి బంధించాలి అని అతని పైకి యుద్ధానికి వెళ్ళాడు అశ్వత్థామ. ఆ యుద్ధంలో ధర్మరాజు ఓడిపోయాడు అశ్వత్థామతో. కానీ వచ్చాడు భీముడు, ఆదుకున్నాడు. భీముడు తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు.
అశ్వత్థామ మన సైడ్ నుంచి తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు. అశ్వత్థామ అయితే పాండవ సైన్యాలను గుట్టల గుట్టలుగా కొట్టి పడేస్తున్నాడు. అతని తీవ్ర యుద్ధానికి ఎవరు ఆపలేకపోతున్నారు. అక్కడ అర్జునుడు సంసప్త వీరులు, నారాయణ గోపాల వీరులను గుట్టల గుట్టలుగా కొట్టి పడేస్తున్నాడు. రాజా, ఒక పక్క అశ్వత్థామ వారి సైన్యాన్ని కొడుతుంటే మన సైన్యాన్ని అర్జునుడు ఒక పక్క కొట్టేస్తున్నాడు. గుట్టలు గుట్టలుగా పడిపోయి రక్తము ఏరులై పారుతుంది. చూశారా, నీ కుమారుడు యొక్క నీ యొక్క ఆశకు, అవినీతికి, అసూయకు ఎంతటి ఫలితం వచ్చిందో. రక్తం పారుతుంది మహారాజా ఏరులై. దుర్యోధన దుష్టజుమ్నులు ఒక పక్క తీవ్రంగా పోరు సరుపుతూ ఉన్నారు. పలు అస్త్రశస్త్రాలు వేసుకుంటున్నారు. ఎవరిది విజయం అని చెప్పలేకున్నాం. చివరిగా దుష్టజుమ్నుతో దుర్యోధనుడు యుద్ధంలో చాలలేకపోయాడు, బలహీనపడ్డాడు. అప్పుడు దుష్టజుమ్నుడు నీ కొడుకు యొక్క రథాన్ని, గుర్రాలను ధ్వంసం చేశాడు, సారథిని సంహరించాడు, నీ కొడుకు యొక్క గుండెను చీల్చాడు. ఇంకా కొంతసేపు ఉంటే దుష్టజుమ్నుడు నీ కొడుకును సంహరిస్తాడో ఏమో, జడిసిపోయాడు నీ కొడుకు, దూరంగా వెన్నిచ్చి పారిపోయాడు. ఇంకొక కురువీరుల రథానికి చేరుకొని ఆ రథం పైన దూరంగా వెళ్ళిపోయాడు దుర్యోధనుడు. కర్ణుడు సాత్యకితో యుద్ధం చేస్తున్నాడు. కర్ణుడు ఈ యుద్ధంలో వేలాది మంది వీరులను సంహరించాడు. అటుపక్క వీరులను ఇటుపక్క వీరుడు, ఇటుపక్క వీరులు అటుపక్క వీరుడు సంహరిస్తూనే ఉన్నారు. మన వీరులను కూడా సాత్యకి సంహరిస్తున్నాడు. ఈ క్రమంలో కర్ణుడు యనమండుగురు పాంచాల వీరులను సంహరించాడు. ఈ క్రమంలో మరి ఒక్కసారి ధర్మరాజుని హింసించుదాం, అవమానపరుద్దాం అనే ఉద్దేశంతో కర్ణుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు యుద్ధం చేద్దామని. ఈ సంఘటన చూశాడు దుష్టజుమ్నుడు, ఉపపాండవులు ఐదుగురు, శిఖండి. వీరు వెంటనే అక్కడికి వచ్చారు. వారికి తోడయ్యాడు నకులుడు, సాత్యకి. వీరంతా కలిసి కర్ణుడిని ఎదుర్కొన్నారు. కర్ణుడు వారితో సాలేక వెనుదిరిగాడు. అయితే మహారాజా, ఈ యుద్ధం అంతా ఒక పక్క పెడితే మధ్యలో యుద్ధం చేస్తున్నాడు భీముడు. భీముడు వేసే అస్త్రశస్త్రాలకు మన సైన్యం కకావికలై పారిపోతూ ఉన్నది. మన సైన్యాన్ని భీముడు గుట్టల గుట్టలుగా కొట్టి పడేశాడు. రక్తం ఏరులై పారుతుంది. భీముడిని ఎదుర్కోవడానికి మన వీరులు ఎవ్వరు కూడా ముందుకు వెళ్ళట్లేదు. ప్రళయకాల రుద్రుడి వలె భీముడు యుద్ధం చేస్తున్నాడు. అతన్ని చూస్తేనే అందరూ జడిసిపోతూ దూరంగా పారిపోతున్నారు. ఇది ఇలా ఉండగా ఒకవైపు అర్జునుడితో యుద్ధం చేస్తున్నటువంటి సంసప్తకులు, అర్జునుడి యొక్క అస్త్రశస్త్రాలకు తట్టుకోలేకపోతున్నారు. మన సైన్యంలో ముందే చెప్పాను మీకు నేను, మన సైన్యం అంతటికున్న గట్టి వీరులు సంసప్తకులే, గోపాలురే. వారు కూడా అర్జునుడి యొక్క అస్త్ర శస్త్రాలకు తాళలేక పరుగులు తీస్తున్నారు, పారిపోతున్నారు యుద్ధభూమి నుంచి. అంత బాగా కొట్టేస్తున్నారు అర్జునుడు అందరినీ. అర్జునుడి యొక్క రథసారథి కృష్ణుడు ఉన్నాడు అక్కడ. ఇంక అడ్డేముంది అర్జునుడికి? అర్జునుడి యొక్క అస్త్ర శస్త్రాలకు తట్టుకోలేక సంసప్తకులు దూరంగా పారిపోతున్నారు. చాలామంది చనిపోయారు భూమి మీద పడి. వారు కూడా అక్కడ ఆ యుద్ధంలో కూడా రక్తం పారుతుంది మహారాజా. అక్కడ సంసప్తకులను జయించిన అర్జునుడు మందహాసంతో సంతోషంతో మన కురుసైన్యంలో ప్రవేశిస్తున్నాడు. ఇక కురుసైన్యాన్ని చెండాడుదామని వస్తున్నాడు. శ్రీకృష్ణులు వచ్చి మన సైన్యంలోకి యుద్ధానికి దిగుతున్నారు మహారాజా అని చెప్పుకొచ్చాడు సంజయుడు ధృతరాష్ట్రునికి. జై శ్రీమన్నారాయణ.